పిల్లలు అందరూ బాగున్నారా? బాగున్నారా? మనము 2వ తరగతిలో మొట్టమొదటి గేయం నేర్చుకోబోతున్నాం. మొట్టమొదటి గేయం నేర్చుకోబోతున్నాం. ఏం గేయం తెలుసా? చెట్టు తొర్ర తాత బుర్ర. చెప్పండి, చెట్టు తొర్ర తాత బుర్ర. ఓకేనా? చింత చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది. చింత చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. తాత బోడి బుర్ర మీద ఏముంది? తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. చిలక ముక్కు ఎలా ఉంది చెప్పండి? చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. తాత మాట చిలక పలుకు లాగానున్నది. మన తాతలు మాట్లాడేటప్పుడు ఎట్లా ఉంటుందంటే చిలక పలుకు లాగా ఉంటుంది. తాత మాట చిలక పలుకు లాగానున్నది. తాత కాళ్ళకున్న జోడు తిర్రుమన్నది. చింత తొర్రలోన చిలుక తుర్రుమన్నది. ఓకేనా? బాగుందా? ఇంకోసారి చెప్పుకుందామా? చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చింత చెట్టు తొర్రలోన చిలుక ఉన్నది. తాత బోడి బుర్ర మీద ఏముంది? పిలక ఉన్నది. ముక్కు తాత పిలక తీరుగున్నది. తాత మాట చిలక పలుకు లాగానున్నది. తాత కాళ్ళకున్న జోడు తుర్రుమన్నది చింత తొర్రలోన చిలుక, చింత తొర్రలోన చిలుక తుర్రుమన్నది. ఓకేనా? అర్థమైందా? రేపు వచ్చేటప్పుడు ఈ గేయాన్ని మీరు ఇంటి దగ్గర మీ అక్కలు మీ అన్నలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళు ఒకసారి చెప్పిస్తే మీరు కూర్చొని నేర్చుకుని రావాలి. నేర్చుకొని వస్తారా? Very good, bye. అలాగే కూర్చోండి.